వాహనదారులు తమ తమ వాహనాలపై ఉన్న పెండింగ్ చలాన్లను చెల్లించాలని ప్రభుత్వం డిస్కౌంట్ ఆఫర్ను ప్రకటించిన నేపథ్యంలో వాహనదారులందరూ విధిగా పెండింగ్ చలాన్లు ఉన్నవారు సద్వినియోగం చేసుకోవాలని వేములవాడ డీఎస్పీ నాగేంద్ర సార్ సూచించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్ చలానాను క్లియర్ చేసుకోవడానికి కోసం, ప్రజలకు ఆ, భారం తగ్గించడం కోసము ప్రభుత్వం ఆ, పెండింగ్ చలాన్లకు రిబేట్ ఇచ్చుకుంటూ ఒక జీవో ఇచ్చింది. కాబట్టి అప్పటి నుంచి చాలామంది ఆల్మోస్ట్ ఆల్ మన వేములవాడ సబ్ డివిజన్లో దాదాపు ముప్పై వేల మంది వాళ్ళు పెండింగ్ పెండింగ్ challan క్లియర్ చేసుకున్నారు. కాబట్టి ఇది ఇంకా థర్టీ ఫస్ట్ వరకు పొడిగించింది. కాబట్టి ఎవరైనా ప్రజలు పెండింగ్ challan ఉంటే వాళ్ళు క్లియర్ చేసుకోవాలి. ఎందుకంటే తర్వాత మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఎయిటీ పర్సెంట్ అట్లా తగ్గింది కాబట్టి అందరూ కూడా పెండింగ్ challan క్లియర్ చేసుకోవాలి. దాంతో మేము మిమ్మల్ని ఆ, పోలీసు ఆపరు. ఎందుకంటే challan ఉన్నప్పుడు కంపల్సరీ ఆపుతారు. కాబట్టి ఆపకుండా మీరు ఎగ్జామ్స్ పోయేటప్పుడు, మీ పిల్లల ఎగ్జామ్స్ పోయేటప్పుడు, లేకపోతే ఏదైనా బాగా సమస్యలు ఉన్నప్పుడు ఇది మీకు అడ్డపడుతుంది. కాబట్టి మీరు ఆ చలానాన్ని క్లియర్ చేసుకోవాల్సింది మరొకసారి కోరుతూ దీంట్లో పోలీసు వారు సహకరించాలని కోరుతూ thank you. Vemulawada sub division ప్రజలందరికీ కూడా ఆ, సంక్రాంతి, భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి ప్రతి సంవత్సరం లాగానే మీకు ఈ శుభ సందో ఆ, శుభ సంతోషాలు తీసుకురావాలి, మీ జీవితాలలో వెలుగు నింపాలని, మీకు సమస్యలను ఎదుర్కొనే ఆస్- ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ప్రతి సంవత్సరం మీరు ముందుకెళ్ళాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.